Hi hello everyone, welcome to Habi all in one channel. ఈరోజు మనము చేప ఫ్రై ఎలా చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. నేనైతే పచ్చి చేపలు తీసుకొచ్చానమాట. తీసుకొచ్చి అవి చక్కగా అక్కడే కడిగి ఇచ్చేసారండి. నేను ఇక్కడికి వచ్చి శుభ్రం చేసి చక్కగా ఇలా ఫ్రై అయితే చేస్తున్నాను. ఇంకా దేనికి ఆలస్యం, దీనికి ఏం పదార్థాలు కావాలో వెళ్ళిపోదాం. ఓకే, ఇంకా దేనికి ఆలస్యం, నాతో పాటు వచ్చేసేయండి. హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము చేపల ఫ్రై ఎలా చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. చేపల ఫ్రైకి అయితే నేను మార్కెట్ నుంచి చేప ఒకటినైతే తీసుకున్నానండి. వీటిని అక్కడే చక్కగా శుభ్రంగా కడిగించి ముక్కలుగా కట్ చేసి పెట్టుకొని తీసుకొచ్చాను. ఈ ముక్కల్లో ఇలా బ్లాక్లో ఉంటుంది, బ్లాక్ స్కిన్ అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చక్కగా మనము గోర్లతో చక్కగా ఇలా ఇలా గీకి మొత్తం స్కిన్ అయితే తీసేసేయాలి. తీసి శుభ్రంగా కడిగి పెట్టేసేసుకోవాలి. ఇందులోకి కావాల్సిన పదార్థాలు చూద్దాం ఫ్రెండ్స్. ఇందులో కావాల్సిన పదార్థాలు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్స్, 2 స్పూన్ కారము, 1 స్పూన్ పసుపు, 1 స్పూన్ సాల్టు, ఫ్రైకి తగినంత ఆయిలు, కొంచెం కొత్తిమీర. ఇలా ఒక బౌల్లోకి చేప ముక్కలన్నింటినీ చక్కగా కడిగి పెట్టుకున్నాం కదండి, అవన్నీ ఒక బౌల్లోకి తీసేసుకొని ఇందులో మనము ఫస్ట్ ఉప్పుని సాల్ట్ని అయితే కలిపి వేసేసుకుందాము. తర్వాత ఇందులో మనము చిన్న ఉల్లిపాయ పేస్ట్ తీసుకున్నాం కదండి, అల్లం చిన్న ఉల్లి పేస్ట్ 2 స్పూన్స్ అయితే తీసుకున్నాము. 2 స్పూన్స్ చిన్న ఉల్లి అల్లం వెల్లుల్లి పేస్ట్ని తీసుకొని అందులో కొంచెం కారాన్ని కూడా యాడ్ చేసుకుందాము. ఇందులో ఏం యాడ్ చేశానంటే ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారము, రుచికి తగ్గ ఉప్పు వేసి ఇందులో మొత్తాన్ని ఈ చేప ముక్కలు చక్కగా పట్టేటట్టుగా ఇలా చేత్తో చక్కగా ఒక్కొక్క ముక్కకి ఒక్కొక్క ముక్కకి తగిలేటట్టుగా మనము కలుపుకొని పెట్టుకోవాలి. చూస్తున్నారా నేను ఎలాగైతే కలుపుతున్నానో చక్కగా ఈ ముక్కలకి అన్నిటికీ పట్టేటట్టుగా మసాలాని నేను ఎలా అయితే చేస్తున్నానో అలా ఒక్కొక్క ముక్క చక్కగా ఇలా ఈ పేస్ట్ అంతటిని యాడ్ చేసి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఫిష్ ముక్కలన్నింటినీ చక్కగా మసాలాని మొత్తాన్ని చక్కగా కలిపేసేసుకొని ప్లేట్తో మూత పెట్టేసి ఒక అరగంట సేపు అయితే పెట్టేసేయాలి ఫ్రెండ్. నేనైతే ఇందులో జీరా పౌడర్ కానీ ధనియా పౌడర్ కానీ ఏది యాడ్ చేయలేదు ఫ్రెండ్స్. ఓన్లీ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారము ఇవే ఫ్రెండ్స్ నేను యాడ్ చేసింది. ఒక అరగంట సేపు ఈ చేప ముక్కల్ని ఇలా పెట్టేసిన తర్వాత మనము చక్కగా వేసుకుని చక్కగా ఫ్రై చేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఈ చేప ముక్కలను కలిపి పెట్టుకుని అరగంట అయిందండి. ఇప్పుడు మనము స్టవ్ మీద బాండి పెట్టేసుకుందాం. స్టవ్ మీద అయితే బాండి పెట్టేశానండి. ఆయిల్ కూడా కాగినట్టుంది, ఆయిల్ కూడా కాగిపోయింది. ఇప్పుడు ఒక్కొక్క చేప ముక్కని మనము ఫ్రై చేసుకుందాం.
స్టవ్ అయితే సిమ్ములోనే పెట్టుకొని ఈ ముక్కలన్నిటినీ చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ముక్కలన్నీ ఒకదాని తర్వాత ఒకటి తిప్పుకుంటూ మనము చక్కగా అటు ఇటు కాలేటట్టుగా మనము ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారా ఎలా రెడ్గా గోల్డెన్ కలర్లో వచ్చేసినాయో. మనం ఇంకా ఇంకా 2 నిమిషాల వరకు మనము చక్కగా ఫ్రై చేసేసుకుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రై అయిపోయినాయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనము ఇవన్నీ ముక్కలన్నిటినీ ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. చూడండి చక్కగా ఎలా ఫ్రై అయిపోయినాయో. నేనైతే ఆయిల్ తక్కువే వేసానండి, మరీ ఎక్కువ ఉంటే మళ్ళీ ఆ ఆయిల్ ఎందులోకి పనికిరాదనమాట. అందుకని ముక్క ఫ్రై అయ్యే అంతవరకు ఆయిలే నేను వేసానండి. చూస్తున్నారుగా. మళ్ళీ మనం ఇందులో యాడ్ చేసుకుందాం ఇంకో ముక్కనైతే. చూస్తున్నారండి చేప ముక్కలు అయితే ఫ్రై అయితే ఎలా అయ్యాయో చూసారా? చూడటానికే ఎంత అసలు ఇప్పటికిప్పుడే తినాలనిపిస్తుంది కదా. ఇలా చక్కగా ఇలా రెడ్ కలర్లో వచ్చేంతవరకు ముక్క అంతా లోపలి భాగంలో కూడా చక్కగా ఫ్రై అయ్యేటట్టు ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా చేస్తే కనుక పప్పుచారులో కానీ, గోంగూర టమాటా గోంగూరలో కానీ, టమాటా పచ్చిమిరపకాయల పచ్చళ్ళలో కానీ నంచుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సూపర్గా కూడా ఉంటుంది. పిల్లలకైతే మనము చక్కగా ముళ్ళన్నీ తీసేసి ఇవ్వచ్చు. పిల్లలకి కూడా చేప చాలా బలం అండి, పెద్దవాళ్ళకు కూడా కాదు, పిల్లలకి కూడా చాలా బలము చేప. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. వాళ్ళు ఎవరైనా ఫ్రెండ్స్ ఉంటే ఈ లింక్ని కూడా షేర్ చేసుకోండి. Okay friends, bye bye, until then.